ఫ్రెండ్స్, YS భారతిపై అసభ్య మాటలు, ఆ వ్యక్తికి ఉరిశిక్ష. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక ఆ వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, భారతిరెడ్డి మీద సోషల్ మీడియా వేదికగా చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరమని చెప్పారు. ఇలాంటి నీచపు కామెంట్స్ తీవ్రవాదంతో సమానమని ఆమె అన్నారు. ఇలాంటి సైకోగాలను నడి రోడ్డు మీద ఉరితీసి తప్పులేదని మండిపడ్డారు. సమాజం ఇలాంటి మగిలి చేష్టలను హర్షించిందన్నారు. అయితే ఏ పార్టీ వాళ్ళైనా ఎంతటి వాళ్ళైనా శిక్ష పడాలని షర్మిల డిమాండ్ చేశారు. వ్యక్తిత్వ హననానికి పాల్పడే నీచపు వ్యవస్థ ఒక్క ఏపీలోనే ఉందని, ఈ విష సంస్కృతికి బీజం వేసింది వైసీపీ, టీడీపీ నేతలేనని ఆమె ఆరోపించారు. సోషల్ మీడియా వేదికగా అసభ్యకర పోస్టులు పెట్టే సైతాన్ సైన్యానికి ఈ రెండు పార్టీలే ఆదర్శమని మండిపడ్డారు. ఈ పార్టీలు పెంచి పోషించిన కాలకేయలే ఇప్పుడు వ్యవస్థను భ్రష్టు పట్టించారని ఫైర్ అయ్యారు. ఈ దారుణ సంస్కృతిని వెలివేయడానికి అన్ని పార్టీలు ముందుకు రావాలని షర్మిల పిలుపునిచ్చారు. మరోవైపు YS భారతిపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్పై టీడీపీ అధిష్టానం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మహిళలపై ఇలాంటి వ్యాఖ్యలు చేసే వారిని ఉపేక్షించేది లేదంటే కిరణ్ను వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అంతేకాకుండా చేబ్రోలు కిరణ్పై కేసు పెట్టాలని జిల్లా టీడీపీ నేతలు ఆదేశాలు జారీ చేయడంతో అధిష్టానం ఆదేశాల కిరణ్పై టీడీపీ నేతలు పోలీసులు ఫిర్యాదు చేశారు. అయితే అతనికి తప్పకుండా ఉరిశిక్ష పడేలా చేయాలని షర్మిల డిమాండ్ చేసింది. Thank for watching friends.